రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాల పట్ల ఆకర్షితులై భారీ ఎత్తున తమ పార్టీలో చేరేందుకు పలు పార్టీల నుంచి నాయకులు, కార్యకర్తలు వస్తున్నారని జిల్లా ఇన్ఛార్జ్, రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెల్లుబోయిన వేణు అన్నారు. రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం పరిధిలోని పదహారవ డివిజన్ కళ్యాణ మండపంలో జరిగిన కార్యక్రమంలో కాటం సుస్మిత ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నాయకులు, మహిళలు, కార్యకర్తలు వైఎస్ఆర్సీపీలో చేరారు. వైసీపీ యువ నాయకుడు, ప్రముఖ న్యాయవాది గొందేసి శ్రీనివాసులు రెడ్డి నాయకత్వంలో పార్టీలో చేరిన వారికి రాష్ట్ర మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ కండువాలు కప్పి ఆహ్వానించారు. జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువ చేసి పార్టీని మరింత బలోపేతం చేయాలని కోరారు. Katam Sudarshan, D Kiran, Nagendra, Kadakla Gautam, Ramesh, K Srinivas, K Lakshmi, K Baby, L Bhagyalakshmi, Y Sudharani, D Ratnakumari, M Devi, K Rani, K Madhavi తదితరులు పార్టీలో చేరిన వారిలో ఉన్నారు. వైసీపీ నాయకుడు నక్కా రాజబాబు తదితరులు పాల్గొన్నారు.
నా తల్లి రోజు ఊడుస్తుంది కదా, చెత్త తల్లి అని నేను అనలేను. అలాగే నేను చెత్త మంత్రిని కూడా కానని, ఒక అమ్మ ఇల్లు ఎలా ఊడుస్తుందో ఈ నియోజకవర్గాన్ని అలా ఊడుస్తానని చెప్పి చెప్పాను. అంటే అహంకారం, అహంకారం కదా, ఆయన అహంకారం కదా. ఇన్నిసార్లు ఓట్లేసిన, రెండు సార్లు శాసనసభ్యుడయ్యారు రూరల్ నియోజకవర్గంలో, బాధ్యత ఎక్కడుంది? అంటే వీలు దొరికితే అమెరికా వెళ్తాడు, లేకపోతే కరోనా టైంలో కనపడ్డు. అసలు ఇప్పుడు చాలామంది అయితే మేము చూడలేదని అంటున్నారు. ఇప్పుడేదో కందుల దుర్గేష్ గారిని అక్కడ పంపేశాడు కాబట్టి ఇక్కడ శాసనసభకు పోటీ చేస్తానంటున్నాడు. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసింది. ఇవాళ గొప్ప నిర్ణయం చేశారు మా, నీ పేరు మర్చిపోతాను, సుష్మిత సోదరిమణి, వాళ్ళ తమ్ముడు, అలాగే వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. అందుకే నేను చెప్తాను, ఇది ఎంతసేపు గంట చెప్పొచ్చురా ఈ స్టోరీ అంతా మీకు తెలుసు, అనుభవిస్తున్నారు. అంటే పేదవాడు తన పేదరికం చేత పీడింపబడుతూ చికిత్స దొరక్క ముత్తాత, తాత, తండ్రి తాను పేదరికంలోనే కొట్టుమిట్టాడుతుంటే దానికి వైద్యం చేయాలని రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఒకే ఒక కుటుంబం అది రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తాం.
మీరు ఇంత అభిమానంతో మరి పార్టీలో జాయిన్ అయ్యి రేపొద్దున్న మన అభ్యర్థి వేణు గారు విజయానికి ప్రతి ఒక్క ఇప్పుడు ఎవరైతే జాయిన్ అయ్యారో అందరూ జాయిన్ అయిన ఒక కార్యకర్త కనీసం పది ఓట్లు వేస్తే మనం ఖచ్చితంగా వేణు గారిని ఏం చేస్తాం, ఎమ్మెల్యేని చేస్తాం, మంత్రిని చేస్తాం, అవునా కదా? ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మనం ఎందుకైతే కండువా కప్పుకోవడం ఒక సరదాగా కప్పుకోకుండా కసిగా కప్పుకోండి. ప్రతి ఎవరు కప్పుకున్నా కండువా కసిగా కప్పుకోవాలి తప్ప సరదాగా కప్పుకుని తీసి పక్కన వేయొద్దన్న మనమే. అందరూ కూడా మరి మన వేణు అన్నని భుజాన్ని వేసుకుని మోసి మన జగన్మోహన్ రెడ్డి, మన ముఖ్యమంత్రి, మన ప్రీతమ నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు, మన మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని మనం అందరం కూడా ఈ రోజే ఎప్పుడైతే పార్టీలో చేరో అప్పుడే కంకణం కట్టుకోవాలని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.